హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Teluginti Shadruchulu. ఈరోజు వీడియోలో ఎగ్ ప్లాంట్ మసాలా ఫ్రైని ఎలా తయారు చేయాలో మీకు చేసి చూపిస్తాను. అదేనండి పెద్ద వంకాయ ఫ్రై. ఈ వంకాయ మసాలా ఫ్రై తింటుంటే ఒక నాన్ వెజ్ తింటున్నాం అనే ఫీలింగ్ వస్తుందండి. మనం ఫిష్ ఫ్రై తినేటప్పుడు ఏ టేస్ట్ అయితే ఉంటుందో సేమ్ అదే టేస్ట్ ఉంటుంది ఈ వంకాయ ఫ్రై. చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఈ రెసిపీని ఎలా తయారు చేయాలో మీకు చేసి చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అలానే మీరు ఈ వీడియో చూసిన తర్వాత మీకు ఈ రెసిపీ నచ్చితే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేయండి. పదండి ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా దీనికోసం స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకోండి. ఇప్పుడు ఈ పాన్లోకి 1 స్పూన్ ధనియాలను వేసుకోవాలి. అలానే హాఫ్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకోండి. అలానే 3 లవంగాలు, ఒక దాల్చిన చెక్క ముక్కను కూడా వేసుకోవాలి. అలానే 4 ఎండుమిర్చిని కూడా వేసుకోండి. నెక్స్ట్ 4 పచ్చి కొబ్బరి ముక్కలను వేసుకోండి. మీ దగ్గర పచ్చి కొబ్బరి లేకపోతే ఎండు కొబ్బరి అయినా వేసుకోవచ్చు. వీటిని 2 మినిట్స్ బాగా ఫ్రై చేయాలి. ఇప్పుడు ఇందులోకి 1 స్పూన్ నువ్వుల్ని వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఈ నువ్వులు చిటపట అనేంత వరకు వేయించాలి. ఇలా చిటపట అన్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి వీటిని పక్కకు తీసుకుని చల్లారనివ్వాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని ఈ చల్లారిన మసాలా దినుసులన్నింటినీ ఈ మిక్సీ జార్లోకి వేసుకోవాలి. అలానే హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకోండి. అలానే చిన్న ఉసిరికాయ సైజ్ అంత చింతపండుని కూడా వేసుకోవాలి, ఎక్కువగా వేయొద్దు. అలానే ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసుకుని కావలసినంత వాటర్ వేసుకుని ఈ మసాలా దినుసులు అన్నింటినీ మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. చూసారా, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 1 స్పూన్ కారాన్ని వేసుకోండి. ఇలా వేసుకుని ఇదంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా అంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత 1 స్పూన్ సాల్ట్ కూడా వేసుకోండి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ఈ వంకాయకి మసాలాని పట్టిద్దాము. ఈ ఫ్రై కోసం నేను ఒక పెద్ద సైజు వంకాయని తీసుకున్నాను. దీన్ని ఎగ్ ప్లాంట్ అని కూడా అంటారు. ఈ వంకాయని ఇలా సైడ్ నుంచి ముక్కలుగా కట్ చేసుకోవాలి. మరీ చిన్న ముక్కలుగా కాకుండా ఇలా చూపిస్తున్నట్టు ఈ వంకాయని 5 భాగాలుగా కట్ చేసుకోవాలి. ఈ వంకాయ కట్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా నెమ్మదిగా కట్ చేసుకోవాలి. వంకాయ విడిపోకుండా ఇలా కరెక్ట్గా 5 పోర్షన్స్ వచ్చేలా కట్ చేసుకోవాలి. మీరు తీసుకునేది చిన్న సైజు వంకాయ అయితే 3 పోర్షన్స్గా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా వంకాయని పల్చని భాగాలుగా కట్ చేసుకుంటే మసాలా లోపల వరకు వెళ్ళి వంకాయ బాగా ఫ్రై అవుతుంది. ఇలానే వంకాయ అంతా కట్ చేసుకున్న తర్వాత ఇలా చూపిస్తున్నట్టుగా ఈ వంకాయకి ఘాట్లు పెట్టుకోవాలి. దీనివల్ల మసాలా అంతా లోపల వరకు వెళ్తుంది. ఇలా 2 సైడ్స్ కూడా ఘాట్లు పెట్టుకోవాలి. ఇలా చేసేటప్పుడు వంకాయ విడిపోకుండా నెమ్మదిగా కట్ చేసుకోవాలి. ఇలానే మొత్తం వంకాయ అంతా ఘాట్లు పెట్టుకున్న తర్వాత ఇప్పుడు దీనికి మసాలాని పట్టిద్దాము.
ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకున్న మసాలా పేస్ట్ని ఈ వంకాయకి పట్టిద్దాము. ఇలా కొంచెం కొంచెంగా తీసుకుని ఈ వంకాయ లోపలికంటా వెళ్ళే వరకు ఈ మసాలాని స్ప్రెడ్ చేసుకోవాలి. అలా అయితేనే మనం రైస్లో కలుపుకునేటప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా వంకాయ అంతా బాగా మసాలా పట్టించాలి. ఒక సైడ్ పట్టించిన తర్వాత ఇలా రెండో సైడ్ కూడా తిప్పుకుని మిగిలిన మసాలా అంతా బాగా పట్టించుకోవాలి. నేను గ్రైండ్ చేసుకున్న మసాలా ఒక వంకాయకి సరిపడా చేశాను. మీరు ఇంకా క్వాంటిటీ పెంచుకునేలా ఉంటే మసాలా క్వాంటిటీని కూడా పెంచుకుని గ్రైండ్ చేసుకోండి. ఇలా వంకాయ అంతా మసాలా పట్టించిన తర్వాత ఇప్పుడు దీన్ని ఫ్రై చేసుకుందాము. దీనికోసం స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకుని 2 స్పూన్స్ ఆయిల్ని వేసుకోండి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిన తర్వాత 2 కరివేపాకు రెమ్మల్ని ఈ ఆయిల్లోకి వేసుకోండి. ఇప్పుడు మనం మసాలా పట్టించిన వంకాయని ఈ కరివేపాకు పైన పెట్టుకోవాలి. ఇలా కరివేపాకును వేయడం వల్ల ఈ కరివేపాకు ఫ్లేవర్ అంతా వంకాయలోకి వెళ్ళి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా వన్ సైడ్ 2 మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టుకుని కాల్చుకోవాలి. ఇలా వన్ సైడ్ కాల్చిన తర్వాత రెండో సైడ్ కూడా తిప్పుకుంటూ కాల్చుకోవాలి. ఇలా వంకాయని ఫ్రై చేసేటప్పుడు మంటను ఖచ్చితంగా లో ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే ఫ్రై చేసుకోండి, లేకపోతే మాడిపోతుంది. ఇలా మధ్య మధ్యలో 2 సైడ్స్కి తిప్పుకుంటూ కొంచెం కొంచెం ఆయిల్ని కూడా స్ప్రెడ్ చేసుకుంటూ కనీసం 6 మినిట్స్ అయినా ఈ వంకాయని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్ని వేయడం వల్ల మసాలా లోపల వరకు వెళ్ళి వంకాయ బాగా ఫ్రై అవుతుంది. ఇలా 6 మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత ఈ వంకాయ ఫ్రై అయిపోయింది, చూసారా? ఇప్పుడు ఇలా పక్కకు తీసుకోవడమే. ఇలానే మిగిలిన అన్నింటినీ కూడా వేసుకుని మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని 2 సైడ్స్కి తిప్పుకుంటూ 6 to 8 minutes fry చేసుకుంటే వంకాయ బాగా ఫ్రై అవుతుంది. అంతేనండి, అయిపోయింది. ఇలానే మిగిలిన అన్నింటినీ ఫ్రై చేసుకుని పక్కకు తీసుకోండి. ఇప్పుడు ఈ వంకాయ ఫ్రైని రైస్లోకి సర్వ్ చేసుకుందాము. వేడివేడి అన్నంలో ఈ వంకాయ ఫ్రైని పెట్టుకుని తిన్నారంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. నోట్లో కరిగిపోతూ ఆహా అనిపించేలా ఉంటుంది. మీకు ఈ రెసిపీ నచ్చితే మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా కుదిరిందన్నది నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. అలానే వీడియోకి ఒక లైక్ చేయండి. అలానే నేను చేసే స్పెషల్ రెసిపీస్ అన్నీ మీకు నోటిఫికేషన్గా రావాలంటే Teluginti Shadruchulu ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you for watching.